ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ జిల్లాల్లో మెరుపు పర్యటనలు చేస్తూ వైసీపీని టార్గెట్ చేస్తున్న పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మంత్రి ఆర్కే రోజాకు మరింత ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ విమర్శలు ఎక్కుపెడుతున్నారు. దీంతో రోజా కూడా ఎప్పటికప్పుడు షర్మిల విమర్శలకు కౌంటర్లు ఇస్తున్నారు. ఇదే క్రమంలో తాజాగా రోజా చేసిన వ్యాఖ్యలకు నిన్న నగరి టూర్లో షర్మిల కౌంటర్ ఇస్తే దానికి తిరిగి రోజా ఇవాళ ఎన్కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ బిడ్డనని చెప్పుకొని వైఎస్ఆర్టీపీని మూసేశారని తనపై రోజా చేస్తున్న విమర్శలకు నిన్న షర్మిల కౌంటర్ ఇస్తూ తాను పార్టీ మూసేయలేదని, Congress పార్టీలో విలీనం చేయడం ద్వారా ఎప్పటికీ సజీవంగా ఉంచుకున్నట్లని చెప్పుకొచ్చారు. దీనిపై తిరిగి ఇవాళ రోజా కౌంటర్ ఇచ్చారు. నగరిలో షర్మిల చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ మరింత ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ ఆస్తుల కోసమే షర్మిల రోడ్డెక్కారంటూ సంచలన విమర్శలు చేశారు. షర్మిల నిన్న మొన్నటి వరకు తెలంగాణ బిడ్డనని చెప్పుకున్నారని, ఇప్పుడు మరో కొత్త అవతారం ఎత్తారంటూ రోజా వ్యాఖ్యానించారు. ఏపీలో ఓట్లు చీల్చేందుకే షర్మిల ఎంట్రీ ఇచ్చారంటూ ఆరోపించారు. అసలు షర్మిల చంద్రబాబు వదిలిన బాణమంటూ రోజా మరో కొత్త విమర్శ కూడా చేశారు. జగన్కు షర్మిలకు ఉన్న తేడా ఇదేనంటూ రోజా మరో పోలిక కూడా పెట్టారు. జగన్ వైఎస్ఆర్ ఆశయాల కోసం వస్తే షర్మిల చంద్రబాబు ఆశయాల కోసమే వచ్చారంటూ విమర్శించారు. ప్రత్యేక హోదా ఇవ్వకుండా రాష్ట్రాన్ని విభజించిన Congress పార్టీలో చేరిన షర్మిల ఇప్పుడు అన్న జగన్ పైనే విషం చిమ్ముతుందన్నారు. దీంతో ఇప్పుడు రోజా వ్యాఖ్యలకు షర్మిల ఏం కౌంటర్ ఇవ్వబోతున్నారనేది ఉత్కంఠ రేపుతుంది.